పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. యత్కటాక్షంపాసనాభిం సేవక సర్వాత్ సంపద నందనోతి వచనాంగ మానసే స్వాం మురా హృదయస్థితే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ లక్ష్మి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. మనకి ఈ నెల ముప్పై తేదీ అక్షయ తిథి అయింది. అందరూ చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. అక్షయ తిథి అనగానే బంగారం కొనుక్కోవాలని మాత్రం ఆలోచించుకోవాలండి. బంగారం రేట్లు బాగా హై స్థాయిలో ఉన్నాయి కాబట్టి బంగారమే కొనాలని మాత్రం ఏం లేదు. అక్షయ తిథి నాడు లక్ష్మీదేవి పటం పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని ఒక ముత్తైదుకి పసుపు ఇచ్చినట్లయితే ఎల్లో కలర్ పూలతో చామంతి పూలు కానీ మంచి ఎల్లో కలర్ పూలు ఏవైనా తీసుకొచ్చి గోల్డ్ పూలు అంటారు. గోల్డ్ గోల్డ్ కలర్ అంటే ఎల్లో కలరే కదా, చక్కగా పెట్టి పూజ చేయండి. బంగారంతో పూజ చేసినట్టే అనుకోండి అని చేసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. అక్షయ తిథి అందరికీ అక్షయంగా ఉంటుంది. అక్షయం అంటే ఏంటి? కలిసి రావటం. ఇంట్లో కూడా మనం ఏ పని చేసినా అక్షయం అక్షయం వస్తువు అక్షయం వస్తువు అంటే చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆడవాళ్ళు ముఖ్యంగా వంట చేసేటప్పుడు కూడా ఫస్ట్ బియ్యం బిందెలో పోసేటప్పుడు కూడా అక్షయ వస్తువు అంటే కనుకంటే ఆ రోజు నిజంగానే మనం వండిన భోజనం పది మందికి పెట్టినట్టుగా సమృద్ధిగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు అక్షయ తిథి అనగానే బంగారం కొనుక్కోవాలని మాత్రం ఆరాట పడకండి. ఆరాట పడకుండా ఉన్న దాంట్లోనే ఉన్న బంగారాన్ని పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. ఎక్కువ భాగం అమ్మవారిని స్మరించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ నెల ముప్పై తేదీ అక్షయ తిథి అయింది. అందరికీ youtube ప్రేక్షకులందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఏడో తేదీ నుంచి మే మూడో తేదీ వరకు రాష్ట్రాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అవిశ్రాంతంగా కష్టపడతారు, శ్రమకు తగ్గ ఫలితం ఉండదు, అధిక ఖర్చులు కూడా విపరీతం అయిపోతూ ఉంటాయి. ఇంట్లో కూడా సమస్యలు కూడా కనపడకుండా ఎదురవుతూ ఉంటాయి. బంధువుల్లో కూడా భేదాభిప్రాయాల ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. మీరు ఒకటి మాట్లాడితే మిమ్మల్ని పది మంది దూషిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు కొంచెం శని దోషంలో ఉన్నారు కాబట్టి సమస్యలు ఎదురవుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా కొంచెం స్థిమితంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొంచెం మెడిటేషన్ చేసుకోవటం, కొంచెం వాకింగ్ చేసుకోవటం ఇలాంటి వాటిలో కూడా జాగ్రత్త వహించండి. లేకపోతే ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తాయి. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా బాగానే ఉంది, కానీ కష్టే ఫలం అన్నట్టు కష్టపడితే కానీ ఫలితం ఉండదు. ఎప్పుడు జీవితాంతం కష్టపడాలా అని అనుకుంటూ ఉంటారు, కానీ కొంత సమయం తప్పదు. కొన్ని కష్టపడితేనే కొంతమంది బాగా పైకి వస్తారు, అంతేగాని ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కానీ మాట మాత్రం జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. ఉడుకుతనంతో మాట్లాడి ఇబ్బంది పడకండి. ఈ రాశి వాళ్ళకి అమ్మవారిని పూజ చేసుకుని కనకదుర్గాదేవిని చక్కగా పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు అమ్మవారికి శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మనసు అనుకొని అమ్మవారికి కొంచెం కుంకుమ తీసుకొని ఆమె పాదాల మీద పెట్టండి. అన్ని విధాలు కూడా మీకు జయప్రదంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు అనుకూలమైన కాలమే. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. ఏం ఇబ్బంది అంటూ ఏమీ లేవు. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా చక్కగా వ్యాపారాలు చేయండి. మిర్చి, కందులు, మినుములు ఇట్లాంటి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. రసాయన ద్రవ్యాలు కూడా ఒక ధర స్థాయికి స్థాయికి వెళ్ళిపోతాయి. వెండి బంగారు నాణ్యాలు కూడా అతిగా పెరిగిపోతాయి. పెరిగినప్పటికీ కూడా భయపడకండి. కానీ వ్యాపారాలు చాలా హై స్థాయిలో పెరిగే కొద్దీ కూడా వ్యాపారాలు మంచి అభివృద్ధిలోకి వస్తాయి. ఇబ్బంది అంటూ ఉండదు. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం. కుటీర పరిశ్రమ వాళ్ళకి కూడా అప్పుడప్పుడు ఇబ్బంది కనపడుతుంటాయి. అవి కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వృషభ రాశి వాళ్ళకి టైం బాగుంది కదా అని ఏదైనా సరే తొందరపడి నిర్ణయాలు చేసుకోకుండా నిదానంగా చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. లేకుంటే స్వామికి ఒకసారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉండండి. అన్ని విధాల అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, మంచి అభివృద్ధి కాని వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా జాగ్రత్తగానే చేసుకుంటూ ఉంటారు. ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక వెసులుబాటు కనపడుతుంటుంది, ఇబ్బంది కనపడుతుంటుంది. ఇబ్బంది వచ్చింది భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్య సమస్యలు కూడా ఏమీ కనపడవు. కానీ అప్పుడప్పుడు కొంచెం మాట దొరుకుతనంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎవరైనా మాట పడితే ఎందుకు విన్నారా ఈ మాటని బాధపడుతూ ఉంటారు. అవి కూడా మర్చిపోండి, హ్యాపీగా ఉండాలి ఉండండి. గృహంలో కూడా సందడి కానవస్తుంది. కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. గృహోపకరణ వస్తువులు కొనుక్కుంటారు. వాహనం నడపడం జాగ్రత్త అవసరము. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగంలో పనిభారం పెరిగే కొద్దీ కూడా శ్రమ పెరిగే కొద్దీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇదిగా ఉంది కాబట్టి, గ్రహాలు మిశ్రమ ఫలితంగా ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలు వస్తున్నాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈ సాయిబాబాని చక్కగా పూజ చేసుకోండి. లేకుంటే గురుచరిత్ర పారాయణ చేయండి. ఆ రెండు చేయలేని పక్షంలో కనీసం గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అన్ని విధాలు కూడా మీకు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి జల్సాలు, డబ్బు ఎంత వచ్చినా కూడా ఆర్థికంగా డబ్బు అంటూ దిగులు ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది. డబ్బు పుష్కలంగా ఉంటుంది. తిండి విషయంలో కూడా లెక్క చేయరు. పది మందికి పెడతారు, వాళ్ళు తింటారు. పెట్టే విషయంలో వెనకాడకుండా పెడుతూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా అతిగా ఖర్చు పెట్టుకుంటారు. స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల్లో కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తుంటాయి. స్నేహాన్ని నమ్మి స్నేహంతో వాళ్ళతో ఉన్నట్లయితే వాళ్ళ వల్ల మీకు చికాకు అధికంగా ఉంటాయి. ఇంట్లో కూడా కుటుంబీకుల్లో కూడా అప్పుడప్పుడు సమస్యల ఆస్కారం ఉంది. అప్పుడు జాగ్రత్త వహించండి. భార్యాభర్తలు కూడా ప్రతిదానికి కూడా ఏదో విషయంలో ఒక ఒక మాటకు మాట అనుకోవటం ఇబ్బంది పడుతూ ఉంటారు. చదువుల మీద పిల్లలు పిల్లల చదువుల మీద శ్రద్ధ వహించడం కూడా తక్కువగా ఉంటుంది. మళ్ళీ పిల్లల మీద చదువుకునే చదవమని చెప్పి శ్రద్ధ వహించమని చెప్ప చెప్పాల్సిన బాధ్యత పెద్దలకే ఉంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు దేనికి భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేసుకోండి. చేయలేని పక్షంలో స్వామివారిని దర్శించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఆర్థిక లావాదేవీలు సమానంగా ఉంటాయి. ఉద్యోగాల్లో కూడా మార్పులు చేర్పులు కనపడుతూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరుగుతుంది. కొంతమంది ఉద్యోగం కాబట్టి ఇంకో ఉద్యోగానికి కంటే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేయండి, కానీ ప్రయత్నం చేసే ముందు ఈ ఉద్యోగం నిలకడ చేసుకొని వేరే ఉద్యోగంలో మన ప్రయత్నం చేసిన ఉద్యోగానికి చేతిలోకి వచ్చిన తర్వాత ఈ ఈ ఉద్యోగానికి రిజైన్ చేసే పని చేయండి, కానీ తొందరపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. మీ శ్రీమతి మొండి వైఖరి మీకు ఎంతో చికాకు కల్పిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఆవిడ మాట వినా వినకపోతే మాత్రం ఇబ్బంది ఎదుర్కొంటుంటారు. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వ్యాపారం మీద శ్రద్ధ తగ్గిస్తూ ఉంటారు. శ్రద్ధ తగ్గించి ఏదో విధంగా ఇది కాకుండా ఇంకోటి చేద్దామని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి టైం అంత ఇదిగా లేదు. అది కూడా అష్టమ శని నడుస్తుంది. ఈ సమస్యలన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి తిరిగి తైలాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఎందుకంటే ఏది పట్టుకుంటే బంగారం అన్నట్టుగా ఉంది వీళ్ళ పరిస్థితి ఇప్పుడు. కానీ అనుకుంటున్నారు బంగారం అవుతుందని, కానీ ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. పడ్డా కూడా బయటపడకుండా వాళ్ళు మనసులో భావాన్ని బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉంటారు. అన్ని విధాలు కూడా కన్యారాశి వాళ్ళు నిగూఢంగా ఉంటారు. చాలా ఒబిడియంట్గా పద్ధతిగా మాట్లాడతారు. ఎదుటి వాళ్ళని నొప్పించే గుణం కూడా తక్కువగా ఉంటుంది. వీళ్ళు మంచి విజ్ఞానవంతులు, శ్రమిస్తారు. పది మందిలో కూడా మంచి పేరు నడిపిస్తుంటారు. పత్రికా విలేకరులు కానీ మీడియా రంగం వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం, ఇబ్బంది అంటే ఏమీ లేదు. క్రీడాకారులకు కూడా అనుకున్న అనుకున్న సాధించగలుగుతారు. ఈ కన్యారాశి వాళ్ళకి ఏ భయం లేదు కాబట్టి నిర్భయంగా ఏ పనైనా సరే జాగ్రత్తగా చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేయండి నిత్యము. లేకుంటే అమ్మవారిని ఒక్కసారి మనసులో స్మరించుకొని దేవాలయం దర్శనం చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎర్రని పూలతో పూజ చేయండి. చేసినట్లయితే ముందు అమ్మవారు ఎప్పుడు కూడా ఆమె కృపా కటాక్షాలు ఎల్లవేళలా కన్యారాశి వాళ్ళకు ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రయోగాత్మక ప్రయోగాలు చేస్తుంటారు. ఊహాగానాలు తేలిపోతూ ఉంటారు. అవార్డ్స్ కూడా అందుకోవాలని ఆలోచన అయితే ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఆలోచన భావన ఉన్నా కూడా మనసులో చేయొచ్చినప్పటికీ వెనక్కి తగ్గుతూ ఉంటారు. ఆలోచన అనేది ప్రతి మనిషికి అవసరం. కానీ ఆలోచించినప్పుడు అది మంచి చెడు అని గ్రహించుకొని ఆలోచించుకోండి. ఈ తులారాశి వాళ్ళకి మాట చురుకుతనం కూడా అధికంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు తొందరగా ఊరికనే అనేస్తారు. అన్న తర్వాత అన్నామైన బాధ కూడా వీళ్ళే పడతారు. విద్యార్థులు చదువుల్లో కూడా అప్పుడప్పుడు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. చదువుకుందామని శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా చదువు మీద ధ్యాస తగ్గుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ ప్రశ్న ఏమైనా సరే చేయాలని భావన అయితే ఉంటుంది, కానీ భావనని క్రియారూపంలో పెట్టడం చాలా తక్కువగా ఉంటుంది.
ఈ తులారాశి వాళ్ళకి లంగ్స్ ప్రాబ్లము, త్రోట్ ప్రాబ్లం ఆస్కారం ఉంది. ఆరోగ్యంలో చికాకులు కొంచెం అధికంగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. లేకుంటే మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే దర్శనం చేసుకుంటుండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా శ్రమ పడితే కానీ అనుకున్న పనులు సాధించలేకపోతారు. పట్టుదలతోనే ప్రతి పని సాధిస్తారు. ఓర్పు, సహనం అవసరం. ఎందుకంటే ప్రతిదానికి కూడా తొందరపడి నిర్ణయాలు చేస్తూ ఉంటారు. దాంతో ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి వ్యాపారాల మీద శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. శ్రద్ధ పెరగాలి అనే ఆలోచన వచ్చినప్పటికి కూడా ఆర్థికంగా ఇబ్బంది కనపడుతుంటుంది. దాంతో చికాకు మొదలవుతుంది. కుటుంబంలో కూడా ఎవరు సహకారాలు ఉండవు. సహకారం లేకపోయేటప్పటికీ ఇబ్బందులు కూడా కనపడతాయి. అలాగే ఏదైనా బ్యాంక్ రుణాలు కానీ ఏమైనా బయట రుణాలు ఏమైనా ఉన్నా కూడా తీర్చాలన్నా అదే ఉంటుందే కానీ తీర్చాలని శక్తి లేకపోయేటప్పటికీ ఆందోళన పెరుగుతూ ఉంటుంది. మానసిక ఆందోళన పెరిగే కొద్దీ ప్రతి మనిషికి కూడా అనారోగ్యం మొదలవుతుంది. అందుకే వృశ్చిక రాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము ఏదో ఒక గురు చరిత్రని పారాయణ చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి పని మీద కూడా శ్రద్ధ బాగా పెట్టండి. శ్రద్ధ పెట్టినట్లయితే అన్నీ కూడా సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతి అందుబా అందినట్లు అందుతుంది అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమిటా ఈ సమస్య అని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడప్పుడు సమస్య అనేది ప్రతి మానవునికి సహజంగా వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడు మనం దాన్ని సంతోషంగా రిసీవ్ చేసుకోవాలి. కష్టాన్ని ఎప్పుడు సంతోషంగా తీసుకుంటే సుఖాన్ని కూడా ఎప్పుడు కూడా కష్టంగా అనుకోవాలి. ఎందుకంటే రెండు సమానంగా ఉంటాయి. కష్టసుఖాన్ని ప్రతి మనిషికి అవసరం. అవి తప్పదు వస్తాయి. వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటే మన మన ధర్మం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడతారు. కష్టపడ్డ ఫలితం లేకపోయిందని చికాకు పడతారు. ఆ చికాకు అనేది తగ్గించుకోండి. ఈ ప్రతి పనిని ఓర్పుతో సహనంతో చేయండి. చేస్తున్నట్టయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ ప్రతి చోట కూడా మాట పోగొట్టుకుంటూ ఉంటారు. మాటే ప్రతి మనిషికి గౌరవాన్ని ఇస్తుంది. మాట కనుక దూకుడుగా ఉన్నట్టయితే గౌరవం కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. వివాహాలు కూడా కావటం లేదు. వివాహాలు కాలేదని బాధ అధికంగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాల శ్రద్ధ పెడదాం అనుకుంటారు. పనిభారం పెరిగే కొద్దీ, బాధ్యత పెరిగే కొద్దీ మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చివరకు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న చికాకులు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా అది జారిపోతుంటుంది. అనుకున్న పనులు అవలేదని బాధపడుతుంటారు. ఏదో ఇల్లు కొందాము, వాహనాలు కొందామని ఆలోచన చేస్తారు. కానీ అవి కూడా జరగట్లేదని బాధాకరంగా ఉంటుంది. అప్పుడప్పుడు ప్రతిదీ కూడా బంధువులు బంధువుల గురించి రాకపోకలు కూడా అధికంగా ఉండటం వల్ల ఇబ్బంది కూడా ఉంటుంది. ఇళ్లలో ఏది చేస్తామన్నా కూడా ఒక రకమైన ఆవేదన, ఆందోళన పెరుగుతుంది. గృహంలో కూడా ఏదైనా కొత్త కొత్త మార్పులు చేయాలి, చేద్దాము అని ఆలోచిస్తారు. చేసినట్టయితే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఖర్చులు తగ్గ ఖర్చు ఎంత ఖర్చు పెడతాం అంత మనకు రాబడి ఉండాలి కదా. రాబడి ఉన్నప్పుడే ఖర్చు పెట్టగలుగుతాం. అందుకే రెండు కూడా సరిసమానంగా చూసుకోవాలి మకర రాశి వాళ్ళు. చూసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. అంతేగాని ప్రతిదీ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతూను అవి చేద్దాం ఇవి చేద్దాం అలా చేసుకున్నట్లయితే చివరికి అప్పుల పాలవుతారు. అంత దూరం పోకుండా జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వాళ్ళు ఏళ్ళనాటి శని కూడా వెళ్ళిపోతున్నారు, మంచి యోగప్రదంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. శనికి తో పాటు ఈశ్వరుడికి కూడా పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అనుకున్న పనులను కూడా సంకల్ప సిద్ధిగా చక్కగా నిర్విఘ్నంగా జరిగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి రవాణా రంగాల వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు క్యాటరింగ్ రంగాల వాళ్ళకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఏదైనా వ్యాపారం చేయాలన్నా చేయండి. వ్యాపారం చేసినప్పుడు కొంచెం తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేయండి. చేసినట్టయితే మంచి ఫలితం కనిపిస్తుంది. పత్రికా విలేకరులకు, మీడియా రంగాల వాళ్ళకు కూడా కలిసి వచ్చే కాలం. అప్పుడప్పుడు సమస్యలు అనేది ప్రతి మనిషికి ఉంటాయి. వచ్చినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చేసినట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాళ్ళు కూడా వివాహం ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వివాహాలు కూడా అయిపోతాయి, అనుకోకుండా అయిపోతాయి. అందుకని భయపడకుండా జాగ్రత్తగా మలుచుకోండి. ఈ కుంభరాశి వాళ్ళకి అప్పుడప్పుడు ప్రతిదాని మీద ఒక ధ్యాస పెరుగుతుంది. అవి చేద్దామా ఇవి చేద్దామా ఆలోచన అయితే ఉంటుంది. ఆలోచన తగ్గట్టుగానే చేద్దామని ఉంటుంది, కానీ మనసులో తగ్గ ఫలితాన్ని చూ చేయాలని ఆలోచన ఉన్నప్పటికీ కూడా దాన్ని చేయటానికి వాళ్ళు ముందుకు రాలేరు. ఎందుకంటే వాళ్ళకి అంత ధైర్యం లేదు, అధైర్యంగా ఉంటారు. ఆ ధైర్యాన్ని ఎదుటి వాళ్ళకి ఇచ్చినట్లయితే ప్రతి పని కూడా బ్రహ్మాండంగా సాధిస్తారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. నిత్యము కాసేపు మనసులో అమ్మవారిని స్మరించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గృహంలో అశాంతి ఎక్కువగా ఉంటుంది. గృహోపకరణాలు వస్తువులు కొనుగోలు చేస్తుంటారు, అప్పులు పాలవుతుంటారు. భార్యాభర్తలు కూడా అవి చేద్దాం ఇవి చేద్దాం ఆలోచన పెరుగుతూ ఉంటుంది. కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనకి శని శని దోషంలో ఉన్నప్పుడే మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా వస్తుంటాయి. అలాంటి డైవర్ట్ అవ్వాలి. అవి మనకి దోషం ఉందని తెలుసుకొని జాగ్రత్త పడినట్లయితే అవి కూడా మనం ఏమీ చేయవు. ప్రతిదీ కూడా తెలుసుకోకుండా గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇబ్బంది ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే అన్ని తెలుసుకొని జాగ్రత్తగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. విద్యార్థులు కూడా చదువుల్లో చదవాలి అని ఏకాగ్రత మనసు పెట్టినట్టయితే గ్యారంటీగా సక్సెస్ అవుతారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా బాగా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. రాజకీయ రంగాల వాళ్ళకు కూడా అప్రమత్తంగా ఉండాలి. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి, సమస్యలు ఎదురవుతుంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసినట్టయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. శనికి చేసి తైలాభిషేకం చేయించి అన్ని నువ్వులు కొంచెం బెల్లం స్వామివారి పాదాల ముందు పెట్టి నమస్కరించండి. వీలు చూసుకొని అప్పుడప్పుడు కొంచెం నువ్వులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ సమస్య అంటూ ఉండదు. ఈ ఎప్పుడైతే శని దోషంలో ఉన్నామో ఆ దోషంలో ఉన్నప్పుడే మన శనిని కొంచెం అప్పుడప్పుడు స్మరించుకున్నట్లయితే మన దోషాన్ని ఆయన తొందరగా తీసేస్తారు, ఇబ్బంది రానియరు. కాబట్టి అందుకే భగవన్నామం చేసుకోండి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అంటాం. అవన్నీ కూడా చెప్పినది శని దోషంలో ఉన్నప్పుడే భగవన్నామం ఎక్కువ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే అన్ని విధాల ఇబ్బందులన్నీ తొలగిపోయి హ్యాపీగా ఉంటాం. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు చూస్తున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.